తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ అన్న అదిరిపోయే శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. మనం ఈరోజు ఈ వీడియోలో రైతు బంధు 15 ఎకరాల వరకు సంబంధించి, అదేవిధంగా ఆసరా పింఛన్లకు సంబంధించి, అదేవిధంగా మహాలక్ష్మికి సంబంధించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల 9వ తారీఖు వరకు రైతు బంధు పడకపోతే నేలకు ముక్కును రాస్తానని చెప్పిన మన సీఎం రేవంత్ అన్న తన మాటను నిలబెట్టుకుంటాడు. 5 నుంచి 30 ఎకరాల వరకు రైతు బంధు అనేది పడబోతుంది. ఇదందరికీ శుభసూచకమని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెరిగిన ఆసరా పింఛన్ల గురించి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అదిరిపోయే శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా మహాలక్ష్మికి సంబంధించి 2500 రూపాయల పంపిణీ కార్యక్రమానికి కూడా నాంది పలకనుంది. ఈ వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పింఛన్ల కోసం కానీ మిగతా పథకాల కోసం కానీ వేచి చూస్తున్న ప్రతి ఒక్క ప్రజానికానికి ఈ వీడియో చేరడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతారు. అదేవిధంగా యావత్ తెలంగాణ ప్రజలు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా నిర్దిష్టానుసారంగా మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ ప్రజా సంక్షేమ పథకంలో భాగమయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మహాలక్ష్మి 2500 రూపాయల పంపిణీ కార్యక్రమానికి సంబంధించిన అర్హుల జాబితాను ఈ నెలలోనే విడుదల చేయనున్నట్లు ఊహాగానాలు అయితే రాబోతున్నాయి. దానికి గల కారణం లోక్సభ ఎన్నికల దృష్ట్యా 1,76,00,000 మంది మహిళా సోదరీమణులు ఉన్నారు కాబట్టి వాటిలో 70 నుంచి 80 లక్షల మంది మహిళా సోదరీ సోదరీమణులకు ఓటు హక్కును కలిగి ఉన్నారు. కావున వారందరి ఓటు హక్కును ఓట్లను పొందాలనే ఉద్దేశంతో రైతు బంధు కానీ మహాలక్ష్మికి సంబంధించి కానీ లిస్టులను విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మరి ఎవరైతే మహిళా సోదరి సోదరీమణులు 2500 రూపాయల పథకాన్ని అర్హులుగా భావిస్తున్నారో వారందరూ caste, income, date of birth certificate, bank account certificate, 2 passport size ఫోటోలను రెడీగా పెట్టుకోండి. అదేవిధంగా యావత్ తెలంగాణ ప్రజలకి ఒక విన్నపం, ప్రతి ఒక్కరూ ప్రజా సంక్షేమ పథకంలో భాగం కావాలి. ఈ వీడియోని మీ తెలిసిన బంధుమిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా ఆసరా పింఛన్ల కోసం వేచి చూస్తున్న వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, యావత్ తెలంగాణ ప్రజలకు ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. 2016 రూపాయల నుంచి 4016 రూపాయలకి, 4016 రూపాయల నుంచి 6016 రూపాయలకి పెంచిన ఆసరా పింఛన్ల కోసం దాదాపు 70 లక్షల మంది తెలంగాణ ఆసరా పింఛన్ వాహులు ఆశతో ఎదురు చూస్తున్న వేళ వారందరికీ శుభవార్తను పేర్కొంటూ మే నెలలోనే పెరిగిన ఆసరా పింఛన్ల పంపిణీ లిస్టును కూడా విడుదల చేసే అవకాశమైతే లేకపోలేదు. కారణం, ఇచ్చిన 6 హామీలను అమలు చేసే యోచనలో ప్రతిపక్షాలు ఇస్తున్న ఒత్తిడితో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైందే ప్రజల కోసమనే మాటను నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ పథకాలకు నాంది పలికే అవకాశం ఉంది. ఇక రైతన్నలు తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ నిలబడాలన్నా, ఏ పార్టీ కింద పడాలన్నా కారణం యావత్ తెలంగాణ రైతులు. కారణం, రాష్ట్రంలో ఉన్న ఓట్లలో 70 నుంచి 60% మంది డిసైడింగ్ ఓట్లు రైతన్నలదే, రైతు కుటుంబాలే. ఇది ఇలాంటి తరుణంలో ఇలాంటి రైతన్నలను మోసగించాలని చూస్తున్న ప్రతి ఒక్క ప్రజా ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రైతన్నలకు రైతు బంధు 5 నుంచి 30 ఎకరాల వరకు.